ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో మీకు మంచి గెస్టులను చూపిస్తాను అనమాట. అయితే వచ్చేసేయండి. వాళ్ళకు దొరికిందే పది నిమిషాలు. ఆ పది నిమిషాల్లో నేను టైం తినేస్తా. వాళ్ళు అన్నం తింటా ఉంటే నేను వాళ్ళ మైండ్లు తినేస్తాను అనమాట. ఓకే అండి, రండి, వచ్చేసేయండి. Hi Arjun.
Aunty.
Hi Nikhil.
Hi అమ్మ.
Hi, ఎలా ఉన్నారు?
అబ్బో కమలాసన్.
ఏదో అలా ఉన్నాం కానీ ఏంటి ఇప్పుడు చంటక్క అని పిలవాలా? ఆంటీ ఎందుకు? మాకంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది ఆంటీ అని.
అయినా సరే ఈ ఈ ప్రోగ్రామ్ కోసం ప్లీజ్ ప్లీజ్ చంటక్క చంటక్క
సడన్ గా చంటక్క అంటే ఎలాగా?
బతిమాలి కాడు.
చంటక్క ఆంటీ చెప్పండి.
చంటక్క ఆంటీ అంట గుద్దేస్తా ఇంకా.
ఆంటీ.
చెప్పండి.
అయితే మీ ఇద్దరు చాలా డైటింగ్ చేస్తున్నారంటగా ఈ మధ్య.
అంతే, బతకాలి కదా ఇండస్ట్రీ నాలుగు షిప్లో.
అవునా? చాలా పెద్ద డైటింగ్ చేస్తున్నారండి వీళ్ళిద్దరు.
కోడి కోడిని తినేస్తున్నారు
డైటింగ్ అంటే ఇలా ఉండాలన్నమాట. డైటింగ్ అని చెప్పి పాపం నిజంగా చాలా
అంటే మాకు కనిపించే ఫేస్తో పాటు మాకు బాడీ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి డైట్ తప్పదు.
ఫిజిక్.
తప్పదు.
అందరూ ఏదో చూసి స్క్రీన్ మీద బాగున్నాడు ఇలా అనుకుంటారు కానీ దాని వెనకాల కష్టం తెలియదు.
అదే అదేలే. అయితే అసలు చాలా మంది డైటింగ్ అంటే ఏమనుకుంటారో తెలుసా? అసలు తిండి తినకుండా అని అనుకుంటారు. అసలైన హెల్తీ ఫుడ్ ఫుడ్ తింటా మనం అంటే కంట్రోల్ చేసుకోవాలి కదా.
అవును,
కాబట్టి పాపం వీళ్ళని దిష్టి పెట్టకండి. ఓన్లీ వాళ్ళు తినేది ఆ కొంచెం వరకే అనమాట. మళ్ళీ ఐదు గంటల వరకు వాళ్ళకి తిండి కూడా ఉండదు. అవును కదా కదా.
ఈజీ.
షో చూసి మీరు ఎంటర్టైన్ అవుతుంటారు ఒక గంట, కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నారు కదా ఆ షో కోసం ఒక రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలా కష్టపడతాము
చూశాను నిజంగా. అది మాత్రం అసలు నాకైతే అసలు అమ్మ వీళ్ళు ఎట్లా కష్టపడుతున్నారు అసలు. అసలు నేను అనుకుంటా, నేను నా వీడియోలు తీస్తే నేనే కష్టపడుతున్నాను అనుకునేదాన్ని ఇన్ని రోజుల నుంచి.
అమ్మో.
కానీ ఇప్పుడు మీ కష్టం చూసినా చ నా కష్టం ఏం కష్టం అనిపించింది నిజంగా అర్జున్. కానీ మళ్ళీ మీరంతా కష్టపడి ప్రోగ్రామ్ చేస్తుంటే ఏమంటారు, అరే ఏంట్రా ఎక్స్ప్రెషన్స్ అంటారా లేదా? అవును కదా. అసలు పాపం నిజంగా చెబుతున్నాను కదా, ఆ కష్టం కనుక అందరూ చూసినట్టుగైతే ఎవ్వరూ ఆ మాట అనరు. కెమె
అంటే ఛాన్స్ అందరికీ దొరకదు. ఇప్పుడు మీరు షో నాకు తెలుసు, మీరు వచ్చి చూసారు కాబట్టి మీకు తెలుస్తుంది అక్కడ రోజంతా ఎంత ఎలా చేస్తాము.
అవును.
జనాలు తెలియదు.
చాలామందికి అంటే అది వాళ్ళు తప్పని నేను అన్ను, చాలామందికి తెలియదు కాబట్టి వాళ్ళు ఎంటర్టైన్ అవ్వడం కోసం మేము చేస్తాం కాబట్టి వాళ్ళు ఒక వన్ అవర్ చూసినా వాళ్ళ ఫేవరెట్ కంటెస్టెంట్ సరిగ్గా పర్ఫామ్ చేయకపోతే ఆ మాత్రం కోప్పడతారు. అది మేము ప్రేమగా తీసుకుంటాం, పర్లేదు.
అయితే సపరేట్గా ఒక రోజు మీతో మాత్రం విడిగా కూడా తీసుకుంటాను. అయితే ఇందుకు నేను ఏ ప్రోగ్రామ్కి వచ్చాను మీరే చెప్పరా, మీ మాటల్లో చెప్పరా?
కిరాక్ బాయ్స్.
Very good.
Kiladi goals,
అబ్బా.
అబ్బో
కిరాక్ బాయ్స్, Kiladi goals.
కూర్చోబెట్టేస్తుంది నెక్స్ట్ సీజన్.
ఇంకా పాప బాగుందా?
బాగుంది. ఇంకెవరు చూపించలేదు, చూపిస్తా.
అది అది చంటక్క కబుర్లో ఫస్ట్ టైం చూపిద్దామా?
అడగద్దు, చూపించలేదని అడగద్దు. ఓకే, కొన్ని కొన్ని చేయక తప్పట్లేదురా ప్రతీక్ నీ వల్ల.
ఓకే. కొన్ని ప్రతీక్ నీకు పడింది. ఇంకా ఇంకేంటమ్మా ఏమన్నా అంటే మా ఫ్రెండ్స్ కోసం ఇంకా అంటే వాళ్ళకి నువ్వేమన్నా చెప్పాలనుకుంటే చెప్పు.
మా చంటక్క వీడియోలు చూడండి. ఇప్పుడు దాకా ఏవో చిన్న చిన్న వీడియోలు చేసింది, కానీ మా చంటక్క పడుతున్న కష్టాలు చూసి తట్టుకోలేక దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలనుకుంటున్నాను. సో చంటక్క వీడియోస్లో నెక్స్ట్ అప్పుడప్పుడు మీకు సెలబ్రిటీస్ కనపడుతుంటారు, మీ ఫేవరెట్ సెలబ్రిటీస్, తప్పకుండా చూడండి.
నువ్వు కూడా చెప్పమ్మా.
మా అన్నయ్య చెప్పిన తర్వాత ఇంకా నేను పాటించాలిగా. ఖచ్చితంగా మిస్ చేయకుండా చూడండి. అర్జున్ చెప్పినట్టు ఈ వీడియోలు మేము వస్తున్నాం, నెక్స్ట్ వీడియోలు ఇంకా కొంతమంది వస్తారు. అలా ఎంటర్టైన్ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
అయితే ప్రస్తుతానికి ఇప్పుడు మిమ్మల్ని వదిలేసిన నేను సపరేట్ సపరేట్గా మిమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకుంటాను, ఓకేనా?
పట్టుకుంటారు.
నాకేంటి నాకేంటి
మీకేంటా ఏంటంట ఏంటి ఏం చెబుదాం?
బాగుంది గోల్డ్ అది,
అమ్మయ్య, thank you thank you thank you చేసావు కదా.
అది గోల్డ్ అది అయితే చాలు పేమెంట్కి.
గోల్డ్ అమ్మా, ఇది రియల్ గోల్డే
ఏమనుకుంటున్నారా?
నీకు మూడు కోయిలు, నాకు రెండు కోయిలు.
ఇద్దరు కొడుకులు యుఎస్ రిటర్న్.
కా
కాదు. నన్ను ఏదో కొంచెం సేవ్ చేసావు అర్జున్ నుంచి అనుకున్నాను, ఇలా ఫిట్టింగ్ పెడుతున్నావా?
అంటే ఆయన వంద రూపాయలు అడిగాడు, నువ్వు రెండు వందలు అడిగాడు.
అయితే ఇది మాత్రం నెంబర్స్ ఉన్నాయి,
దాని దాని కథ
ఓకే,
ఇది మాత్రం నేను ఇవ్వను ఎవరికి.
చెప్పుద్ది ఇప్పుడు.
ఒకటి ఐదు నాకు ఇచ్చేయండి, మూడు నాలుగు రెండు ఆడికి ఇచ్చేయండి.
ఇది అసలు నేను ఇవ్వలేను ఎవరికి కూడా. ఇది మా రిది అనమాట. రిది ఎవరు అని అడుగుతారేమో, ఎందుకు వచ్చిన వాళ్ళు అయినా చెబుతానులే, మా మనవరాలు అది. అమ్మయ్య, కిలాడి గర్ల్స్ అంటే. అయితే మళ్ళీ కొన్ని కొన్ని చెప్పక తప్పదు. ఇది మా మనవరాలు పుట్టినరోజుకి, ఫస్ట్ పుట్టినరోజుకి ఒకటి, సెకండ్ పుట్టిన ఐదు ఐదు సంవత్సరాల వరకే నేను చేయించి ఇది నేను నా మెడలో వేసుకొని నేను తిరుగుతున్నా.
ఇయర్స్ ఐదు సంవత్సరాలు అదే అర్థమైంది. ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఏ పేరు మాత్రం పాపకే పాప బుడ్డోడుదా
గ్రే
పాప
పాపవా?
సొమ్ము ఒకటిది, సోకొకటిది.
గ్రేట్.
గ్రేట్ నానమ్మ అనాలి కదా.
మామూలు నాన్నమ్మ అయితే ఆంటీ కాదు ఇప్పుడు నానమ్మ.
అమ్మో, కానీ నిజంగా చెప్పనా, ఇంగ్లీష్లో నాకు నచ్చని పదం ఆంటీ.
అందుకే నానమ్మ.
నువ్వు అమ్మమ్మ, నువ్వు నానమ్మ, నువ్వు ఏదన్నా పర్వాలేదు నాకు, కానీ నువ్వు మాత్రం అత్త అను, నువ్వు మాత్రం అక్కాను.
ఏ ఇది ఎక్కడ సింక్ అయినట్లు.
చూసావా, నువ్వు తిట్టుకుంటున్నావా అక్క అనమన్నానని?
నేను అక్కనే అనలేదే,
అమ్మమ్మ అంటావా? అమ్మమ్మ అంటావా?
నానమ్మ అంటారు.
రెడీయా?
ఓకే పర్వాలేదు. ఓకే, వీళ్ళకి షార్ట్ రెడీ అయిందంటే మీకు షార్ట్ అనాలా దాన్ని, షూటింగ్ అనాలా?
Shoot start.
Shoot short అంటే ఏదో ఒకటి షార్ట్. ఓకేనా?
Catch you later guys, bye.
Okay అండి, బాయ్.
బాయ్.